Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక నాలుగైదు రోజుల క్రితం శ్రీ jaganmohanreddy గారు అమరావతి మీద కొన్ని తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. ఆ విమర్శలకి ప్రజల నుంచి, కొంతమంది ప్రముఖుల నుంచి చాలా తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తమవడం జరిగింది. దీనితో YSRCP పార్టీ కొంతవరకు డ్యామేజ్ కంట్రోల్ చేద్దామని చెప్పి sajjala ramakrishna reddy గారిని రంగంలోకి దింపడం జరిగింది. ఆయన ఏం చెప్పారు, అసలు ఆయన చెప్పింది ప్రజల్లోకి ఎంతవరకు వెళ్ళింది అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక ఆ విషయంలోకి వెళ్తే, jaganmohanreddy గారు అమరావతి అనేది ఓ river bed కడుతున్నారు, దానివల్ల చాలా తీవ్రంగా పర్యావరణానికి ముప్పు జరుగుతుంది, దీనికోసం సుప్రీంకోర్టు అవసరమైతే దీంట్లో కలగజేసుకుని దీని మీద సరైన నిర్ణయం తీసుకునేటట్టు ప్రభుత్వానికి సలహా లేదా సూచన ఇస్తుందని చెప్పి ఆశిస్తున్నానని చెప్పి jaganmohanreddy గారు ఓ పత్రికా ముఖంగా ప్రకటన చేయడం జరిగింది. కాకపోతే ఇది బూమరాంగ్ అయ్యి విపరీతంగా YSRCP మీద ప్రజల్లోని అదేవిధంగా కొంతమంది ప్రముఖుల్లోని చాలా వరకు వ్యతిరేకత వ్యక్తం కావడం జరిగింది. ఇన్ని రోజులు అయిపోయిన తర్వాత అక్కడ అంత భారీ ఎత్తున నిర్మాణాలు జరుగుతుంటే ఇప్పుడు కొత్తగా అమరావతిని మేము నది ఒడ్డును కట్టారని, లేదంటే సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ కావాలని మేము సుప్రీంకోర్టులో కేసు వేస్తున్నామని ఇటువంటి కార్యక్రమాలు చెప్పడం వల్ల ప్రజల్లో దీని మీద తీవ్ర వ్యతిరేకత రావడం జరిగింది. దీన్ని గుర్తించి YSRCP నాయకులు sajjala ramakrishna reddy గారిని రంగంలోకి దింపారు. కాకపోతే ఆయన చెప్పినవి ఏమైనా సరే ప్రజల్లోకి వెళ్ళాయి అంటే ఖచ్చితంగా మరింత డ్యామేజే చేసాయి తప్ప దానివల్ల YSRCPకి ఏ విధమైన ఉపయోగం కూడా జరగలేదు. ఇక్కడ sajjala ramakrishna reddy గారు ఏం చెప్పారంటే, jaganmohanreddy గారికి అమరావతి అంటే చాలా ప్రేమ ఉంది, అమరావతి మీద మాకు ఏ విధమైన వ్యతిరేక భావం లేదు, అమరావతి అంటే jaganmohanreddy గారు చాలా గౌరవిస్తారు, ఇటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనకి తెలుసు, ప్రజలకి తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆయన అమరావతిని ఏ విధంగా నాశనం చేశారు, అదేవిధంగా అమరావతిలోని ఉన్న రైతుల్ని ఎంతవరకు ఇబ్బంది పెట్టారు, ఎంత మీద కేసులు పెట్టారు, ఎంతమంది మీద లాఠీ చార్జ్ చేశారు, ఇవన్నీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దానికి పర్యవసనంగానే వారికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితం చేయడం జరిగింది. YSRCP ఇంత ఘోరంగా ఓడిపోయడానికి కారణాల్లో అమరావతి రాజధాని కూడా ఒక ముఖ్యమైన అంశమే. ఇక్కడ jaganmohanreddy గారికి చాలా అభిమానం ఉంది. తాడేపల్లిలో ప్యాలెస్ కట్టుకున్నారు, అందుకని అమరావతి అంటే ఆయనకి రాజధానిగా నచ్చుతుందని. అటువంటప్పుడు ఐదేళ్ల పాటు ఎందుకు దాన్ని అలా పాడుపెట్టేటట్టు వదిలేశారు? అదీ కాక అన్నిటికన్నా ముఖ్యమైనది అమరావతి మీద గ్రీన్ ట్రిబ్యునల్ అంటే హరిత ట్రిబ్యునల్లో ఒక కేసు వేయడం జరిగింది. అమరావతి పర్యావరణానికి చాలా నష్టం చేకూరుస్తుంది కాబట్టి ఈ ప్రాజెక్ట్ని ఆపివేయాలని చెప్పి గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు కూడా వేయడం జరిగింది YSRCP నాయకులు. కాకపోతే ఇక్కడ ఈ హరిత ట్రిబ్యునల్లో అందరినీ వాదనలు విన్న తర్వాత అక్కడ పర్యావరణానికి ఏ విధమైన ముప్పు జరగట్లేదు, అక్కడ అమరావతి నిర్మాణ కార్యక్రమాలను కొనసాగించవచ్చు అని తీర్పు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు jaganmohanreddy గారికి అమరావతి మీద అభిమానం ఉంటే అసలు దాన్ని ఆపించాలని కోర్టుకి ఎందుకు వెళ్ళారు? ఇక్కడ దీనికైతే ఎక్కడ సమాధానం sajjala ramakrishna reddy గారు చెప్పడం లేదు. ఆయన చెప్తుంది అక్కడ అవినీతి అవినీతి జరిగితే అవినీతి ఎక్కడ జరుగుతుందో దాని మీద విమర్శించాలి, అంతేగాని దానికోసం అమరావతిని ఆపేయాలి, లేదంటే సుప్రీంకోర్టుకి వెళ్తాం, గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తాం, ఇవన్నీ చేస్తుంది ఎవరు? YSRCP నాయకులే. కాబట్టి ఇప్పుడు ఏదైనా కవరింగ్ చేసుకోవాలన్నప్పుడు ప్రజలు నమ్మేటట్టు ఏదైనా చెప్పాలి తప్ప ఆయన వచ్చి ఆయన ఏదో నోటుకు వచ్చింది చెప్పేస్తే దానివల్ల ప్రజల్లో మరింత వ్యతిరేక భావం పెరుగుతుంది తప్ప దానివల్ల ఉపయోగకరం ఏమీ ఉండదు. కాబట్టి ఎక్కడైనా సరే YSRCP పెద్దలు ఆలోచించుకొని ఇటువంటి డ్యామేజ్ కంట్రోల్ చేసేటప్పుడు ప్రజలు నమ్మే విధంగా ఏమైనా చెప్పాలి. సింపుల్గా jaganmohanreddy గారికి అమరావతి అంటే చాలా అభిమానం ఉంది అని అంటే ప్రజలకు తెలియదా గత ఐదేళ్లు బట్టి ఏం చూశారనేది? YSRCP ప్రభుత్వం టైంలో అమరావతిని ఎన్ని విధాలుగా నష్టపరిచారనేది ప్రజలందరికీ తెలుసు కదా. అటువంటిప్పుడు అమరావతి మీద మాకు ఏ విధమైన వ్యతిరేక భావం లేదు, jaganmohanreddy గారికి చాలా అభిమానం అమరావతి అంటే అని చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంది? కాబట్టి ఎక్కడైనా సరే డ్యామేజ్ కంట్రోల్ చేసుకునేటప్పుడు ప్రజల్లో అది ఎంతవరకు వెళ్తుంది, ప్రజలు నమ్మేటట్టు కనీసం నమ్మేటట్టు ప్రయత్నమైనా చేయాలి. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.